అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాల్ని ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారో ఒక్కసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ వాళ్ళ ఖాతాలో వేసుకోవటం, వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చేసేటటువంటి అవినీతి కార్యక్రమాలు, వీళ్ళు చేసేటటువంటి కల్తీ మద్యాన్ని అన్నిటినీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం అబ్బా కొడుకులకి ఇద్దరికి అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు చూస్తే పదమూడు నెలలు పదమూడు నెలల్లో గూగుల్ని విశాఖపట్నం తెచ్చాం. పదమూడు నెలలుగా బాగా కష్టపడ్డాడంట, అల్లాడిపోయాడమ్మ పాప లోకేష్. గూగుల్ని తేటానికంటే అల్లాడిపోయాడంట. అసలు చెప్పుకోవడానికి సిగ్గన్న ఎట్లా లేదు నారా లోకేష్ గారు మీకు. అది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదానీ డేటా సెంటర్. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ అది. Adani Connex plus Google plus Airtel అంటే ఈ డేటా సెంటర్ని మొత్తాన్ని బిల్డ్ చేసేది, ఈ డేటా సెంటర్ని నిర్మించేది అదానీ, అదానీ కనెక్స్. అదేవిధంగా దీన్ని మొత్తం పర్యవేక్షించేది కూడా అదానీ. దీనికి సపోర్ట్ ఎవరిస్తారు? ఏఐ టెక్నాలజీని గూగుల్ ఇస్తుంది. దీనికి నెట్వర్క్ ఎవరిస్తారు? ఎయిర్టెల్ ఇస్తుంది. సో ఇది క్లియర్. కానీ ఈ లేదు ఇప్పుడు కొత్తగా గూగుల్ని రాష్ట్రానికి తీసుకొని వచ్చినట్టుగా అది సపరేట్ డేటా సెంటర్ లాగా ఈరోజు ప్రజలు నమ్మించేటటువంటి కార్యక్రమం పదమూడు నెలలుగా చాలా కష్టపడితే వచ్చిందంట గూగుల్. అల్లాడిపోయి అల్లాడిపోయి తెచ్చాడంట. ఇంకోటి అయితే నిజం ఒప్పుకున్నాడు దీంట్లో, ఏమని, వచ్చే ఏడాదికి మూడు వందల యాభై ఎంటీల సరుకు రవాణా సామర్థ్యం ఉన్న మరో నాలుగు కొత్త పోర్టులు వస్తాయి. ఏపీలో ఇప్పటికే ఆరు పోర్టులు ఉన్నాయి. ఈ నాలుగు పోర్టులు ఈయన తెస్తున్నా అంట, సంవత్సరంలో పూర్తవుతున్నాయి అంట. ఎవరు తెచ్చిన పోర్టులు అయ్యి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చినటువంటి పోర్టులు ఏదైతే ఉన్నాయో నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా మీ మొహానికి ఒక్క పోర్టు నిర్మించడం చేతకాల. ఇప్పుడు డేటా సెంటర్ని మీ ఖాతాలో వేసుకున్నారు, పోర్టుల్ని మీ ఖాతాలో వేసుకుంటారు, ఏదైతే ఫిషింగ్ హార్బర్ని మీ ఖాతాలో వేసుకుంటారు, జగన్ గారు తీసుకొచ్చినన్ని మీ ఖాతాలోకి అలా వాటి పేర్లన్నా మారుస్తారు, లేదంటే మీ ఖాతాలోనే వేసుకుంటారు. జగన్ గారు తీసుకొని వచ్చినటువంటి అమ్మ ఒడి తల్లికి వందనం అయింది, అది అది మళ్ళీ నీ క్రెడిట్ లాగా చెప్పుకుంటాం. జగన్ గారు తీసుకొచ్చిన రైతు భరోసా అన్నదాత సుఖీభవ అయింది. జగన్ గారు తీసుకొని వచ్చినటువంటి వాహన మిత్ర ఆటో వాళ్ళ ఆటో వాళ్ళ కోసం ఏదో పేరు మార్చారు కదా మీరు, ఇలా ఉంటాయి అన్నమాట. నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒకటి ఉండాలనేటటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఎందుకంటే సుదీర్ఘ సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. వెయ్యి కిలోమీటర్ల సముద్రం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దాన్ని ఉపయోగించుకోవటం మీ బాబు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చేతకాల మీ బాబు చంద్రబాబు నాయుడు గారికి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రి చేశారు. కానీ అక్కడ ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒకటి ఉండేలాగా నిర్మాణం చేపట్టారు. దాంట్లో అవే ఆ నాలుగు పోర్ట్లు అవి పూర్తవబోతా ఉన్నాయి వచ్చే ఏడాది. కానీ నారా లోకేష్ గారు స్వయంగా చెప్తా ఉన్నారు జగన్ గారు తీసుకొచ్చినటువంటి పోర్ట్లు. భారత్లో పెట్టుబడులకు గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోండి. దీనికి మూడు కారణాలు ఉన్నాయి. మా రాష్ట్రంలో అనుభవం కలిగిన దార్శనిక నాయకత్వం ఉంది, కేంద్రం సహకారం ఉంది. ఏపీలో యాభై శాతం మంది ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికైన వారు, ఇరవై ఐదు మంది మంత్రులు పదిహేడు మంది కొత్తవారే. అందుకని ఏపీకి రావాలంట. ఇది యాభై మంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారని యాభై శాతం మంది, పదిహేడు మంది కొత్త మంత్రులు అంట. అందుకని ఏపీకి రమ్మని అడుగుతాడు ఎవడన్నా. అరే మా రాష్ట్రానికి ఇది ఉన్నాయి, ఈ సోర్సెస్ ఉన్నాయి, మేము ఈ రాయితీలు ఇస్తాం, మాకు ఇక్కడ స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుందా లేదా, ఎమ్మెల్యే గొడవలు కానీ ఇట్లాంటి ఏం చేయరు, ఇట్లాంటి కదా మీరు చెప్పాల్సింది. సో విజనరీ చూసి రావాలంట. చంద్రబాబు నాయుడు విజనరీ కాదు, విషనరీ. ఏదైతే మిమ్మల్ని చూసి రావట్లేదు కాబట్టి తొంభై తొమ్మిది పైసలకి ఏదైతే భూములు దారాదత్తం చేస్తే ఎవడొస్తాడు? ఏపీ బ్రాండ్ని ఆల్రెడీ సర్వనాశనం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలు తప్ప కొత్తగా ఇప్పుడు ఒక్కటి కూడా రాలేదనేది వాస్తవం. మరోసారి బెంగళూరుకు జగన్. వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ శుక్రవారం ఉదయం తిరిగి బెంగళూరుకు వెళ్లారు. మంగళవారం సాయంత్రం అక్కడి నుంచి తాడేపల్లి వచ్చిన ఆయన బుధవారం తన క్యాంపు కార్యాలయంలో కొందరు పార్టీ నాయకులను కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. మరోసారి బెంగళూరుకు జగన్. ఏం మీ కొంపకేమైనా వెళ్ళాడేంది ఆయన? ఆయన ఇంటికి ఆయన వెళ్తే మరోసారి బెంగళూరుకు జగన్. ఎన్నిసార్లు హైదరాబాద్ నుంచి ఏదైతే విజయవాడ చంద్రబాబు నాయుడు వచ్చాడు, లోకేష్ వచ్చాడు, పక్క రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రికి ఏం పని, ఈ ఉప ముఖ్యమంత్రికి ఏం పని, ఈ మంత్రులకి ఏం పని అని రాయాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు హైదరాబాద్ పబ్బులు, ప్రజం పబ్బులో తిరుగుతున్నారు. ఏం పని మంత్రులకు పబ్బులో? అది కదా నా రాయాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారే మంత్రి కాదు ఇప్పుడు, మరి ముఖ్యమంత్రి కాదు. బెంగళూరుకు మరోసారి జగన్. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటున్నాడు? శాశ్వత కొంప చంద్రబాబు నాయుడు ఎక్కడ? పవన్ కళ్యాణ్ కొంప ఎక్కడ? Pawan Kalyan at the rate of Madhapur అని రాయాలి కదా. Madhapur Pawan Kalyan, Jubilee Hills Chandrababu, Jubilee Hills Lokesh, Prism పబ్బులు మంత్రులు. ఇది రాస్తే బాగుంటుంది. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కటమే ఈనాడు రోత కిరణ్కి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి బూతు కిట్టుకి అదే పని. వీళ్ళకి లేకపోతే ఇంట్లో కూడు కూడు పెట్టరు. ఇలా కొంపకెళ్ళగానే వాళ్ళు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని వార్తలు ప్రచారం చేసావు అవన్నీ చూపిస్తేనే వీళ్ళకి ఇంట్లో కూడు పెడతారు. కాబట్టి పాపం వీళ్ళు కూడు తినాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి వార్తలే రాయాలి. అందుకనే రాసి ఇలా రాక్షసానందాన్ని పొందుతారు, పొంది ఆ కూడు తింటారు. ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక వెయ్యి కోట్ల రూపాయలు అప్పు కోసం వెళ్ళారనుకోండి, అడుక్కు తిన్న ఆంధ్రప్రదేశ్, అప్పుల అన్నపూర్ణ, అప్పుల కుప్ప ఇలా పెట్టేవాళ్ళు హెడ్డింగ్. ఇప్పుడు చూడండి తెలియగా ఖరీఫ్ ధాన్యం సేకరణకు ఐదు వేల కోట్ల రుణం, తాజాగా ఐదు వేల కోట్ల రుణం పొందేందుకు ఏపీ మార్కెట్కు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది బూతు జ్యోతులు. అదే రోతనాడులో ధాన్యం సేకరణకు ఐదు వేల కోట్ల రుణం, ఖరీఫ్ ధాన్యం సేకరణకు జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుంచి ఐదు వేల కోట్ల రుణం తీసుకునేందుకు మార్క్ఫెడ్కి ప్రభుత్వం హామీ ఇచ్చింది.
అంటే మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్లు, అంటే ఈ కార్పొరేషన్ ద్వారా ఇంకొక ఐదు వేల కోట్లు అప్పు చేయబోతున్నారు. ఆల్రెడీ ఏడు వేల కోట్లు చేస్తున్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు రెండు లక్షల యాభై వేల కోట్లు అయింది. రెండు లక్షల యాభై వేల కోట్లు ఈ పద పదహారు నెలల కాలంలో వీళ్ళు చేసిన అప్పు. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఐదు వందల రోజులైంది. ఐదు వందల రోజుల్లో రెండు లక్షల పాతిక వేల కోట్లు అప్పు చేశారు. అంటే రోజుకు నాలుగు వందల యాభై కోట్లు అప్పు ప్రభుత్వం చేస్తుంది. అంటే గంటకి పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు అప్పు చేస్తుంది ప్రభుత్వం. ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు అతిగతి లేదు, ఒక్క సంక్షేమ పథకం లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా రుణం సేకరిస్తున్నారు, రుణం పొందుతున్నారు, రుణ సమీకరణ. ఇవన్నీ ఇలా పత్రికలు ఎలా తప్పుదో పట్టిస్తే చూడండి. మార్కెట్ ద్వారా ఐదు వేల కోట్ల అప్పు అని రాయట్లా, కార్పొరేషన్ ద్వారా అదనంగా ఐదు వేల కోట్లు అప్పు తెస్తాను రాయట్లా. రుణం సమీకరణ, ఐదు వేల కోట్ల రుణం సేకరణ, సమీకరణ ఇలాంటివి ఉంటాయి. ఎలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తారో వీళ్ళు చూడండి. అప్పుల కుప్ప చేసి పడేశాడు ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు. నాశనం, సర్వనాశనం చేశాడు. డెబ్బై ఏళ్ళు ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళింది ఈ పది పదహారు నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారీ తొలి రోజు విచారణలో అద్దేపల్లి జనార్దన్ రావు వెల్లడి. మొలకల చెరువులో జయచంద్రారెడ్డి సాయంతో నకిలీ సరుకు తయారు చేపట్టాలని, తద్వారా సీఎం చంద్రబాబుని బదనాం చేయొచ్చని చెప్పినట్టు విచారణలో వివరించారు. దీంతో జోగి రమేష్ ప్రభావాలకు లొంగిపోయాం. నేను ఆఫ్రికా వెళ్ళాక ఆయన మనుషులతో మొలకల చెరువు, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాలు సమాచారం ఇచ్చి పట్టించారని చెప్పి జనార్దన్ రావు చెప్పాడని ఈనాడు. ఆంధ్రజ్యోతి ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు అంగీకరించినట్టు తెలిసింది. నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం జోగి రమేష్ అని తెలిపారు. ఫోన్ గురించి అధికారులు ప్రశ్నించగా ఒక ఫోన్ ఆఫ్రికాలో, మరో ఫోన్ ముంబై విమానాశ్రయంలో చోరీ అయినట్టు కథలినట్టు వినికిడి. మీరు అల్లే కథలతో పోలిస్తే ఆ జనార్దన్ రావు కథలు ఏముంది, మీరే కదా అసలు అల్లెత్తుంది. దీనికి అసలు కల్తీ మద్యానికి జోగి రమేష్ గారికి ఏం సంబంధం? జయచంద్రారెడ్డి ఏమయ్యాడు ఇంతకీ? మీ తెలుగుదేశం కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి జయచంద్రారెడ్డి ఇంతకీ ఎక్కడ? నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ని ఏదైతే అక్రమ మద్యాన్ని తయారు చేసి బెల్ట్ షాపులకి మద్యం షాపులకి అమ్మి ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకు తోస్తాను తోస్తారు. మళ్ళీ దాంట్లో విచారణ అంట, ఆడు పేర్కొన్నాడంట, వీళ్ళు రాశారంట. ఎలా ఉన్నాయో చూడండి, రోజుకొక కట్టు కదా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కుంభకోణం జరగకపోయిందా, జరగకపోయినా జరిగిందని చెప్పి ఇలానే కట్టుకథలు అల్లి పదహారు నెలలు అల్లుతూనే ఉన్నారు. C I T S I T Chandrababu Naidu investigation team ఇప్పుడు కూడా సేమ్ చూడండి, ఇదే సిట్ ఇంకో కట్టుకథలు అల్లిస్తా ఏ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఐవీఆర్స్ కాల్స్ కానీ అన్నీ చేసి ఈ ప్రభుత్వంలో అన్ని కల్తీ, ఈ ప్రభుత్వమే కల్తీ, చంద్రబాబు కల్తీ, ఈ మంత్రులు కల్తీ, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతిదీ కల్తీ. తినేటటువంటి తిండి నుంచి తాగేటటువంటి నీరు దాకా కలుషిత నీరు దాకి మన్యం జిల్లాలో పిల్లలు ఈ పద్నాలుగు నెలల కాలంలో పద్నాలుగు మంది చనిపోయారు. పరిస్థితి అది అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మద్యం కల్తీ, మంచినీళ్ళు కల్తీ, సిగరెట్లు కల్తీ, తినే తిండి కల్తీ, ఏదైతే రైతులకు పండించడానికి ఇచ్చేటటువంటి విత్తనాలు కల్తీ, ఎరువులు కల్తీ, మొత్తం ఇది కల్తీ ప్రభుత్వం. వీళ్ళు అధికారంలోకి వచ్చిందే కల్తీగా కదా, నకిలీ కదా, ఈవీఎంల ద్వారా వచ్చారు దొంగదారిలో. సో ఇట్లాంటి వాళ్ళకి ఆలోచించడానికి ఏమొస్తాయి? ఎంటైర్ కల్తీ ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం.